ఏదైతే మనకి అభివృద్ధి ఈ ఐదు సంవత్సరాలుగా ఆగిపోయిందో, అంతకుముందు నారాయణ గారు ఏ రకంగా డెవలప్ చేశారు, ఆ తర్వాత ఈ ఐదు సంవత్సరాలు ఏ ఏ విధంగా కుంటుపడిపోయింది, ఆగిపోయింది, కుంటుపడిపోయింది అని కూడా అనలేము, ఆగిపోయిందో వాటన్నిటినీ ఒకసారి వాళ్ళకి గుర్తు చేయటము. మేము గుర్తు చేసేదానికి ముందే వాళ్ళే మాకు, మేము చెప్పాలనుకుంది వాళ్ళే మాకు చెప్పి, ఏం లేదమ్మా మేమంతా డిసైడ్ అయిపోయినాము, మీరు వెళ్ళి రండి. ఒక ఇల్లు దీనికి రెండు ఇల్లు ముందుది, ఒక ఇంటి లోపలికి వెళ్తుంటే ఎందుకమ్మా మేము నేను బయట తీసుకున్నాను, ఇంకొక ఇంటికి వెళ్ళండి, ఇక్కడైతే అస్సలు అవసరమే లేదు, మీరు లోపలికి రానవసరం లేదు, చెప్పనవసరం లేదు, మేము డిసైడ్ అయిపోయినాం, మేము డిసైడ్ అయిపోయాం కాబట్టి మీరు వచ్చే లోపలికి వచ్చే ఈ సమయాన్ని వేరే చోట మీరు వా ఉపయోగించుకోండి అని చెప్పి పాంప్లెట్ నేను తీసుకున్నాను కదా, నేను నేను ఇక్కడ నేను చూసుకుంటాను అన్న భరోసా ఇచ్చి పంపిస్తున్న సన్నివేశాలు చాలా మేము చూస్తున్నాము. ఇది ఎంతో ఆనందదాయకం అండ్ మాకు అత్యుత్సాహాన్ని ఇచ్చి ముందుకు నడిపిస్తోంది. Thanks అండి మీరు ఇస్తున్న సపోర్టుకి, nellore నగర వాసులకి ఈ ఉత్సాహాన్ని ఇస్తున్నందుకు, మేము ఇంకా వేగంగా అడుగులు ముందుకేసేందుకు తోడ్పడుతున్నందుకు ధన్యవాదాలు. Thank you.
నేను గునుకుల విజయలక్ష్మి మాట్లాడుతున్నాను. జనసేన, తెలుగుదేశం కలిపి ఇద్దరు ప్రచారం చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. మేము ప్రతి గడపకి వెళ్తున్నా వాళ్ళు చెప్పే మా బాగా మాకు స్ఫూర్తినిస్తున్నాయి. ఈ నారాయణ నారాయణ గారు last time five years back చేసిన ప్రతి అభివృద్ధి అక్కడికక్కడికే ఆగిపోయింది. ఈ ఫైవ్ ఇయర్స్ ఎటువంటి అభివృద్ధి లేదు. మనం నారాయణ సార్ని గెలిపించుకొని తర్వాత మనము మన అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో చూడాలని కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదములు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన nellore లోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
తప్పనిసరి. మీ సార్కి కూడా చెప్పండి.
నిర్లక్ష్యం.
Okay madam.
మా నారాయణ సార్కి సపోర్ట్.
తప్పకుండా వేయాలి.
సార్, మీరు ముందుకెళ్ళండి సార్.
పాపకు కూడా ఉంది కదా ఓటు, పాపను కూడా పిలిపించి తప్పకుండా తప్పకుండా.
తప్పనిసరిగా నారాయణ సార్ని గెలిపించాలి ఈసారి.
ఓకే ఓకే.
తప్పకుండా వేయండి. వీళ్ళందరికీ ఓకే, వీళ్ళకి ఓటు.
షిఫ్టింగ్.